అవకాశాన్ని వాడేసుకునేటటువంటి విమానయాన సంస్థలు ఇండిగో మైనస్తో, అంటే వాస్తవంగా 60% విమానాలు ఇండిగోవే, దాన్ని దృష్టిలో పెట్టుకుని అది సంక్షోభంలో పడే మిగతా వాళ్ళు నిలువు దోపిడీ చేస్తూ 50,000, 70,000, లక్ష, లక్షన్నర ఇట్లా టికెట్లు ఇష్టరీతిని పెంచినటువంటి వేళ ఇప్పుడు ప్రభుత్వం ఒక కీలకమైన ఆదేశాలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో aviation department, government of India, ministry of civil aviation ఏ ఏ కిలోమీటర్లకి ఎంత రేటు ఫిక్స్ చేయాలి, 500 కిలోమీటర్ల వరకు ప్రయాణానికి అప్ టు 500 కిలోమీటర్స్ 7,500 హయ్యెస్ట్. నువ్వు 50 తీసుకో, 1000 తీసుకో, టోటల్గా 7,500 దాటడానికి వీల్లేదు. 500 నుంచి 1000 కిలోమీటర్లకి 12,000 దాటడానికి వీల్లేదు. 1000 నుంచి 1500 కిలోమీటర్లకి 15,000 దాటడానికి వీల్లేదు. ఎబో 1500 కిలోమీటర్లకి 18,000 దాటడానికి వీల్లేదు. అంటే ఇది హయ్యెస్ట్ అనమాట. అంతకు మించి వసూలు చేయడానికి వీల్లేదు. అంటే ఇదేంటంటే వేలం లాగానే ఉంటుంది, డిమాండ్ పెరిగే కొద్దీ రేట్లు పెంచుతూ ఉంటారు. అది సహజంగా వాళ్ళకి ఇచ్చినటువంటి అనుమతి. ఇప్పుడు దాంట్లో హయ్యెస్ట్ లిమిట్ పెట్టారు, అంతకు మించి చేయకూడదని.